మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 18వ వచనం. మొదటి రాజులు 18:18. యెహోవా ఆజ్ఞను గైకొనక బయలుదేవతను అనుసరించు నీవును నీ తండ్రింటి వారును ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువారై ఉన్నారు, శ్రమ పెట్టువారై ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు అక్కడ రాజు చేత లేదా ఆ యొక్క ప్రభుత్వం చేత వారు శ్రమ పెట్టబడుచు ఉన్నారు. కాబట్టి యెహోవా ఆజ్ఞను అనుసరించని బయలు ద్వారా లేదా బయలుదేవతను అనుసరించే రాజు చేత, ఆ పరిపాలన చేత ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలు శ్రమ పట్టబడుచున్న దినాలవి. సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా కొన్నిసార్లు శ్రమల్లో నుండి మనం వెళ్తాం, శ్రమల్లో నుండి వెళ్తాం. కాబట్టి అయితే శ్రమ పెట్టబడే దినాల్లో మనం వెలుచున్నప్పుడు, అలాంటి దినాలు మనం చూస్తున్నప్పుడు మనము చాలా కృంగిపోతాం. అంటే శ్రమ ఎవరి ద్వారైనా రావచ్చు, బయట ద్వారా రావచ్చు, ఇంట్లో వాళ్ళ ద్వారా రావచ్చు, లేదా ఆఫీసులో రావచ్చు, శత్రువు ద్వారా రావచ్చు, కొన్నిసార్లు సంఘంలోనే రావచ్చు, ఏ రూపంలో రావచ్చు. శ్రమ ఎవరి ద్వారా వచ్చినప్పటికీ శ్రమలలో మనము వెళ్ళే దినాల్లో చాలా కృంగిపోతాం, చాలా నిరాశపడతాం. ఇంకో విధంగా చెప్పాలంటే శ్రమలంటే అందరికి భయం, శ్రమలంటే అందరికి భయం. కొన్నిసార్లు మేము అన్నీ రాటు తీరిపోయామంటాడు, కానీ ఎంత రాటు తీరినా మళ్ళీ శ్రమ వస్తుందని మనకు అనిపిస్తుంది. సరే, కాబట్టి మనము శ్రమలు దుఃఖములు వెళ్ళిపోయినప్పుడు కృంగిపోతాము, నిరాశపడతాం. ఈ ప్రజలు అనగా ఇశ్రాయేలు ప్రజలు శ్రమ పెట్టబడుచున్నారు. దేవుని ప్రజలు శ్రమలలో నుండి వెలుచున్న దినాలు. అయితే సత్యం ఏమిటంటే ఆ శ్రమలో నుండి వారు బయటకు వచ్చారు, లేదా ఆ శ్రమలు వారిని ఆ దేవుని అద్భుతము పొందుకునే విధంగా చేసినవి. సోదరుడ సహోదరి, నీవు నేను ఈరోజు శ్రమలో నుండి వెలుచున్నామా? అది ఏ రూపంలో కావచ్చు, ఇంట్లో వారి ద్వారానా, లేదా బయట వారి ద్వారానా, లేదా శత్రువు ద్వారానా, లేకపోతే ఆఫీసులోనా, వ్యాపారంలోనా, ఎవరి ద్వారైనా, లేదా సంఘంలోనా, ఎవరి ద్వారైనా కావచ్చు, ఏ రూపంలో రావచ్చు. శ్రమ ఏ రూపంలో రావచ్చు. ఆ శ్రమల ద్వారా మనము అద్భుతం పొందుకుంటాం, లేదా శ్రమల ద్వారా ఒక మేలు అనుభవిస్తాం. ఇంకొక మాట చెప్తాను, శ్రమలు పర్మనెంట్ కాదు. అంటే నువ్వు అక్కడే ఉండిపో అనుకో. కీర్తనకారుడు అంటాడు, గాఢాంధకార లోయలో, చెప్పండి 23 కీర్తన, నేను సంచరించిన, అంటే పర్మనెంట్ ఉండేది కాదు అక్కడ. అంటే అలా వెళ్ళుచూ ఉన్నప్పటికీ, అలా సంచరిస్తూ ఉన్నప్పటికీ, అంటే దానిలో నుండి వెళ్తానే తప్ప అక్కడ నేను పర్మనెంట్గా ఉండను, అది నాకు స్థిరమైనది కాదు. దేవుని బిడ్డ, నువ్వు అక్కడే ఉండిపో.
నీ జీవితం అంతా శ్రమల్లోనే, బాధల్లోనే, దరిద్రతలోనే, ఆ నెమ్మది లేకుండా అసమాధానం ఉండిపో. ఒకవేళ అలా ఉండిపోతున్నామంటే మాత్రం ఆలోచించాలా, ఇదేదో తేడా ఉంది అని గ్రహించాలి. దైవ విధానంలో అలా ఎప్పుడు ఉండిపోం. శ్రమల్లో నుండి ప్రయాణం చేస్తాము, శ్రమలను దాటుతాము, దాన్ని దాటి వస్తాము.